కాదు, అవతల పక్క తగలట్లేదేమో.
కనిపిస్తుందా?
ఇందులో ముక్క పడింది.
అది కూడా ఇక్కడ పోసాడమే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ARAKU PALLETOORI ABBAYIని. సో మేము చాలా బాగున్నాము. సో ఇవాళ వీడియో ఏమిటంటే తెర తేనెల వేట కోసం ఈ పగల పూట అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక్కడైతే 5 కనిపించేవి, 5 నైట్ పూట అయితే వెళ్తున్నాము. చూసినా కదా, నైట్ పూట అయితే మేము కావాల్సిన బకెట్, నిచ్చెనలు, తాళ్ళు, అలాగే లైట్లు, అలాగే బొద్దులు కట్టుకోవడానికి బొద్దులు.
సో వాటిని కట్టుకోవడానికి, నిచ్చెన కట్టుకోవడానికి తాళ్ళు, అలాగే నిచ్చెన ఇవన్నీ ఉండాలన్నమాట. కత్తి కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఇదైతే తేనె కట్ చేయడానికి ఈగలు ఎగిరిపోయిన తర్వాత కట్ చేయాలన్నమాట.
పెద్ద పెద్ద చెట్లు అన్నమాట. ఈ తాళ్ళు అయితే కట్టేసి వాటిని నిచ్చెన ఎక్కించాల.
బాబాయ్ ఎక్స్పర్ట్ కదా బాబాయ్, బొద్దులు కట్టడం సీనియర్ ఏమో.
ఇదైతే ఈతగడ్డ అంటాం మేము, మా అడవుల్లోనే దొరుకుద్ది అనమాట. సో ఇది కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో అయితే ఉండదు. సో ఈ గడ్డిని తీసుకొని వచ్చి ఆరిపోయిన గడ్డి అనమాట. ఇది తీసుకొచ్చి అయితే ఈ విధంగా బొద్దు కట్టుకోవాలి. బొద్దు కట్టేసి దాన్ని తేనెనైతే దీన్ని చివరన మంట వెలిగించి పొగ చేసిన తర్వాత ఈగల్ని పొగ కిందన పెట్టాలన్నమాట. పొగ ద్వారా అయితే ఈగలు వెళ్ళిపోతాయి. సో
బొద్దురుడే చూపించు.
బాబాయ్ అయితే మొత్తానికి బొద్దు అయితే కట్ చేశాడు ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే బొద్దు రెడీ చేస్తాము. సో ఇప్పుడైతే మనం చెట్టుకు వెళ్ళేసి ఆ తేనెని పొగ చేసి తరమాలన్నమాట ఈగల్ని. ఈ చీకట్లో లైట్ కొడుతున్నాం కదా ఫ్రెండ్స్, అదైతే తేనె పట్టు చూస్తున్నారు, చాలా పెద్దది ఉంది, చాలా హైట్ కూడా చెట్టు అన్నమాట. సో మీకు కనబడలేదు లేదో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ నిచ్చెనైతే వేయడానికి ఇక్కడ మొదల సెట్ చేస్తున్నాం అనమాట. సో వేసిన తర్వాత చూపిస్తాను వీడియో ఒకసారి అది ఎలాగ ఉందో. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎంత హైట్లో ఉంది, సేమ్ మనకు పట్టల్లాగానే ఉంది, చాలా హైట్ అనమాట. చాలా హైట్ చెట్టు కూడా, చాలా జాగ్రత్త ఇలా చెట్టుకు ఎక్కాలంటే. ఆ తేనెగలు కూడా మనకు దాడి చేసే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మనము కావాల్సింది బొద్దు, కత్తి, అలాగే తాడు, నెక్స్ట్ బకెట్ పట్టుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్ పైకి అనమాట. ప్రస్తుతానికి ఇద్దరైతే ఎక్కాలన్నమాట చెట్టు పైన. సో ఎక్కిన తర్వాత ఏ విధంగా కాలుస్తారో ఒకసారి చూస్తుండండి వీడియో. చూసారు కదా ఫ్రెండ్స్, మనోడైతే స్టార్ట్ చేసాడు కాల్చడం. చూస్తున్నారు ఇదిగో ఈగలన్నింటినీ అది మంటతో ద్వారా అనమాట తరిమేస్తున్నాడు. చూస్తున్నారు కదా, చాలా ఎక్కువగా కాలుతుంది మంట కూడా. ఇలాంటి టైంలో మనం లైట్గా ఏదైనా ఆన్ చేసి మనకు ఆ ఈగల లైట్ ఫోకస్ వలన అనమాట ఈగలు మొత్తం మన వైపు దాడి చేయడానికి వస్తాయన్నమాట.
లేకపోతే ఆయిల్ అనవసరం లేదు.
సో మీరు ఒకళ్ళు తేనె లేటకి ఉంటే ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి.
అవతల పక్క తగలట్లేదే.
సో చూడండి, మేమైతే చాలా కష్టపడి అయితే తేనె కోస్తున్నాం అనమాట.
కాదు, అవతల పక్క తగలట్లేదేమో.
సో మేము ఒక 7 మెంబర్స్ ఉంటాము ఈ నైట్ పూట వేటకు వచ్చామన్నమాట. సో తేనె అయితే కాల్చడం మొత్తానికి అయిపోయింది అనమాట. ఈగలన్నీ ఎగిరిపోయి ఇప్పుడైతే కట్ చేసి తీయడం ఉంది.
ఇప్పుడు పడుతున్నాయి ఈగలు.
మొత్తానికి తేనె కూడా కట్ చేసాం. సో ఇదిగో కిందకైతే దింపేశారు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా బకెట్లో ఉన్నది. ఇదిగో ఒక తేనె అన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ 2-3 ఉన్నాయి, అవి కట్ చేసిన తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో చూపిస్తాం వీడియో. ఇది తేనె పట్టు.
కొంచెం మెగాస్టార్ కట్టిండ్రు.
ఎక్కడింది మామ? కడతాడు.
స్వచ్ఛమైన తేనె. కొన్ని ఆయిల్ లేదు ఇక్కడ. ఒక్కడ ఏది పట్టు.
కోసిన వాళ్ళకి ఫ్రెండ్స్ ఒక 2-3 ఈగలు అయితే కుట్టాయి అన్నమాట, తేనె తీగలు. చూపిస్తాను ఒకసారి వాళ్ళకి.
ఎన్ని కొరికి వాపు వచ్చింది.
నాకు లేదే, ఇది లేదు కానీ ఇది
బావకైతే ముక్కులో ఈగ కొట్టిందట.
లేదు బావ.
లేదా? లేదు లేదు, అయితే రాల్పిస్తున్నాయి అంటాడానికి సర్ర రా అలిగించదు ఇక్కడే అంటుంది అమ్మ, ఇలా దులిపేస్తున్నాయి.
అందుకే నీవు ఎరిగించకు, నేను కింద చుట్టి అంటిస్తాను చాలా.
ఇది తేనె అంటారు. ఏటమయ్యా యూట్యూబ్లో వచ్చిన వారు ఇలా తింటారు.
కోయలే కత్తి కత్తి అడుగు కొయ్యం.
ఫ్రెండ్స్ ఇదైతే ఐదో తేనె అన్నమాట. సో మనకైతే ఈ ఐదో తేనె కోసేటప్పుడు మా బాబాయ్కి అయితే భారీ ఒక తేనె పట్టులో ఉన్న ఈగలు సెగం సెగం అన్నమాట. సో వీటికి దాడి చేస్తే మా బాబాయ్కి ఒక 30-40 ఈగలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్, మొత్తం అయితే కాదు. చూసిన కదా శరీరం మొత్తం ఈగలు ముళ్ళే ఉన్నాయన్నమాట. సో ఇవైతే పీకేస్తున్న తర్వాత వీడియో అయితే తీసాను. సో మనోడు ఎలా తడిసిపోయి ఉంటాడు చూసారా, ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా ఈ ఫేస్ అన్నమాట, బాబాయ్ వాళ్ళ ఫేస్ మొత్తం తడిసిపోయాడు. ఆ ఈగలు విషం వల్ల ఈ మొత్తం హీట్ ఎక్కువ బాడీ అన్నమాట. చాలా కొరికాయి, చాలా అయితే చాలా కౌంటింగ్ చేయలేము. మొత్తానికి శరీరం మొత్తం అన్నమాట, బాడీ మొత్తం కుట్టాయి ఈగలైతే. మనం తేనెని ఎంతో ఇష్టపడి అయితే తింటాం ఫ్రెండ్స్. దీన్ని వెనకతల ఎంత కష్టం ఉంటుందో ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇది మనం పెంచుకున్న తేనె అయితే మనకు అవి కుట్టదన్నమాట. సో తెల్లవారుజామున ఈ విధంగా అయితే తేనెను తిరిగేసి పెట్టిన తర్వాత ఆయిల్ మొత్తం కిందలో డ్రై అయిపోద్ది.
ఉండాదిరా కారుతుంది
ఈ పట్టు లాంటిది, ఈ మైనం లాంటిది ఉండిపోద్ది ఫ్రెండ్స్. సో ఈ విధంగా చేస్తారు. సో కింద మొత్తం ఆయిల్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇక్కడ ఉంటుంది
చూసినా కదా, మీరు ఎంతమంది ఈ తేనెను తిని ఉంటారు ఈ విధంగా ఒకసారి కామెంట్ చేయండి.
సిక్కులు అంటారు
ఇది మా అరకు ప్రాంతంలోని చాలా స్వచ్ఛమైన తేనె అన్నమాట. మనకు రోడ్డు పాయింట్లు అమ్మే దానికన్నా ఊర్లోనే అమ్ముతుంటారు కదా ఫ్రెండ్స్.
తేనె ముక్కలు.
ఇవైతే ఈ విధంగా ఉంటాయి. సరే కొద్దిగా టేస్ట్ చేద్దాం ఏ విధంగా ఉంటుందో. చూసిన నా చేతిలో కారుతుంది. సో ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు తిని చూద్దాం.
ఇందా.
ఏడుస్తాడు కూర్చొని అలాగా, అన్నా అన్నా అని.
చాలా రుచిగా ఉంది, సూపర్గా ఉంది. సో మనము అరకులోని రోడ్ పాయింట్లు ఉన్న తేనెల కన్నా ఈ స్వచ్ఛమైన తేనె అన్నమాట ఇది.
పట్టుకో. తేనె ఇది తేనె.
సో ఇది ఓన్లీ మీ చెట్టు ద్వారానే కోసుకొని అమ్ముకుంటుంటారు. ఇది ఊర్లోనే ఉంటుంది. సో ఇది బార్జుల విలేజ్లో.
ఫ్రెండ్స్, నైట్ మా ఈ తేనె వేట ఎలా ఉందో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కొత్త వీడియోతో వస్తాం మీ ముందుకు. Bye friends.